తెగిపోతుంది తెగిపోతుంది బండి అట్లా అట్లా అవును.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అయ్యో సత్యన జర వెనకకు జరిగి అన్న ఇక్కడ చూడండి, వీళ్ళు వీళ్ళు నిలబడండి నాగరాజు ఒక్క నిమిషం.
జోహార్ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ బిఆర్ అంబేద్కర్.
వర్గీకరణ కోసము ఉమ్మడి జిల్లా సంగారెడ్డిలో దళితుల అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే సిద్దిపేట మెదక్ కూడా నూట యాభై కిలోమీటర్లు ఉంది సంగారెడ్డికి. ఏ జిల్లాకు విడిపోయిన జిల్లాలకు ఏ జిల్లాకు ఆ జిల్లాకు అభిప్రాయ సేకరణ ఏకసభ్య కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. ఏమందంటే రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, డిమాండ్ కాదు రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు మెదక్లో సిద్దిపేటలో విడివిడి పెట్టి విడివిడిగా పెట్టి ప్రజాసేకరణ చేయాలి, దళితుల సేకరణ చేయాలి. అది కింది స్థాయి దాకా గ్రామీణ స్థాయి దాకా పోతే ఏందనేది మా దళితులకు అర్థమవుతుంది. కాబట్టి ఏడికో నామకే వాస్తే వచ్చినామా పదకొండు గంటలకు రెండు గంటలకు పోయినామా అనేది కాకుండా పదిన్నర నుంచి నాలుగు గంటల దాకా సమయం ఇచ్చి వీళ్ళ బాధలు ఆలకించి మెమోరాండాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ గడువు గిడ ఇంకా నాలుగు నెలల టైము తీసుకొని అన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాలలో కూడా తీసుకోవాలి. ఉమ్మడి పది జిల్లాలే కాకుండా ముప్పై మూడు జిల్లాలలో ప్రజాసేకరణ పెట్టి ఈ అభిప్రాయ సేకరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
జై భీమ్.
మానేసాను మాట్లాడతారు.
జై భీమ్,
కింది కింది కింది.
జై భీమ్ అందరికీ. ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గంలో అంబేద్కర్ యొక్క ముఖ్య విషయంలో మనం మాట్లాడుకో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వరల్డ్లో అంబేద్కర్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటే మన భారతదేశంలో మాత్రం మనము సరిగా గౌరవం ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి భారతదేశంలో కూడా ప్రజలందరూ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఈ పొజిషన్లో ఈ విధంగా మనం మాట్లాడగలుగుతున్నామంటే ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే మనం ఈ ఈ మాదిరిగా ఉన్నాం ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కృషి చేయాలని కోరుతూ ఈ నర్సాపూర్ నియోజకవర్గం బీఎస్పీ తరఫున మేము కోరుకుంటున్నాం. జై భీమ్.
బాధ్యత ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పైన ఉన్నదనే విషయాన్ని మనం అందరం గమనించాలి. మరి మొన్న వర్గీకరణ విషయానికి వస్తే, మరి వర్గీకరణ డిసెంబర్ ఫస్ట్న జరిగినటువంటి వర్గీకరణ మీటింగ్లో చాలా బ్రహ్మాండమైనటువంటి మాలలు ఏదైతే లేదన్న విషయాన్ని మరి అక్కడ తేట తెల్లం చేసే విధంగా జనాలు వచ్చి మరి కనువిప్పగలగంగా కనువిప్పు కలిగే విధంగా మరి ఆ మీటింగ్ సక్సెస్ చేయడం జరిగింది. మాలల సత్తేందో, మాలల విధానం ఏందో, మాలల మంచితనం ఏందో ఆ యొక్క మీటింగ్ ద్వారా తెలు తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఆలోచన ఏంటంటే, అంబేద్కర్ ఆలోచన ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు అందరికీ అందే విధంగా అంబేద్కర్ ఇచ్చిండు కనుకనే ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలు కొలే పోరాటం చేసినా మరి ఎందుకు కాలేదు, మరి మాలలు అడ్డుపడ్డారనే విషయాన్ని వాళ్ళు మాటికోసారి అంటారు కనుక అది కాదు, కలిసికట్టుకు ఉంటేనే మరి ఎప్పుడైనా సమాజం అభివృద్ధి చెందుతుంది కనుక అలాంటి ఆలోచనను ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అంబేద్కర్ యొక్క వాది పైన ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తూ మరి ఈరోజు అంబేద్కర్ యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఇక్కడ వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీ బిడ్డలు కానీ, ఇంకా సిపిఎం పార్టీ, మరి అదేవిధంగా అనేకమైనటువంటి గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, మరి అదేవిధంగా జిల్లా నాయకుడైనటువంటి సంజీవరావు గారికి, మరి అదేవిధంగా ఇంకా మీ మనందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం మనందరికీ శుభ పరిణామం అని తెలియజేస్తూ మీ అందరికీ జై భీమ్ తెలుపుతున్నాను. జై భీమ్, జై భీమ్.
చెప్పు.
ఈరోజు నర్సాపూర్ పట్టణంలో అంబేద్కర్ గారి వర్ధంతి సభ వర్ధంతి సందర్భంగా నర్సాపూర్ అంబేద్కర్ విగ్రహానికి ఇవాళ పూలమాల సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. మరి రాష్ట్రంలో, దేశంలో అంబేద్కర్ గారు నూట ముప్పై మూడు దేశాలు తిరిగి ఆ రాజ్యాంగాలన్నీ చదివి మన భారతదేశ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇలా రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాంట్లో మార్పులు తీసుకొస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆనాడు రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాసింది అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అనుకూలంగా ఉండి రాజ్యాంగాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి అమలు చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అంబేద్కర్ రాసినటువంటి విధానాన్ని దాన్ని మారుస్తామని చెప్పేసి చెప్పడం ఇది సరైంది కాదు. ఇలా సామాజిక న్యాయం అనేది లేకుండా ఇలా దళితుల మీద కానీ అలాగే మైనారిటీ మహిళల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దాడులను అరికట్టడానికి ఎప్పటికప్పుడు కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం సామాజిక ఉద్యమాలు నిర్వహిస్తూ, మరి సామాజిక పోరాటాలు నిర్వహిస్తూ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరిని కూడా చైతన్యం చేసుకుంటూ సోదర సంఘాలతోని ముందుకెళ్తామని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు నర్సాపూర్ పట్టణంలో అంబేద్కర్ అరవై మూడు.